మీరు చూస్తున్నది 16 మోడల్ బండి. దీనికి ప్లేట్లు బాగానే ఉంది, ముందర టీత్లు అన్నీ వేసేసారు. ఇది కానీ అంతే సేమ్ ఒకటే ఓనర్దే, శ్రీ సాయి ఎర్త్ మోటార్స్ అని రాసిరు. బండికి ముందు సీల్ టైర్లు ఉన్నాయి. ప్రతి ఒక్క బండికి ముందు సీల్ టైర్లు ఉంటున్నాయి. వెనకాల మాత్రమే ఒకదానికి మాత్రం ఎడ్డు టైర్లు ఉన్నాయి. దీనికి నార్మల్ టైర్లు ఉన్నాయి. అంటే వెనకాల కానీ సీల్ టైర్లు ఉంటే తీసుకోపోయే టైంకి ఒకేసారి కొన్ని 2-3 సంవత్సరాల వరకు కొంచెం హ్యాపీగా ఉంటాడు అన్నట్టు, టైర్లతో ఏమి ఇష్యూ లేకుండా. ఇప్పుడు ఈ నార్మల్ టైర్లు ఉంటాయి, అవి అరిగిపోయి ఉంటాయి. తీసుకుపోగానే ఏమన్నా కొంచెం మళ్ళీ అటు ఇటు అయిందనుకో, మళ్ళీ టైర్లు వేయాలి, కొంచెం బర్డెన్ అవుతుంది అన్నట్టు తీసుకుపోయిన ఆయనకి వెంటనే. సీల్ టైర్లు ఉంటేనే కొంచెం బాగుంటుంది, చూసే లుక్ ఉంటుంది, తీసుకుపోయే కానీ ఖుషిగా ఉంటుంది అన్నట్టు. 16 మోడలు, రెండు 16 మోడల్కి 16 మోడల్కి 17.5 లక్షలు చెప్తారు. ఈ బండి కానీ ఇంతకుముందు ఉన్న బండికి హెవీ టైర్లు ఉన్నాయి వెనకాల, అది కొంచెం అడ్వాంటేజు. కానీ దగ్గరకు వచ్చి బండ్లు స్టార్ట్ చేసి ట్రయల్ రన్లు కొట్టి చూసి తీసుకుంటే ఓకే. ఎందుకంటే వీడియోలు మనం తీసుకుంటాము, మనం ఎక్కి స్టార్ట్ చేయలేదు, కానీ చూసాకేమో వీడియోలు తీసుకొని మీకు పెడుతున్నా అన్నట్టు. ఈ దీనికి పెయింటింగ్ నడవలేదు, ఇంక రెండు బండ్లకి పెయింటింగ్ వేసారు కానీ ఇంకేం పెయింటింగ్ వేయలేదు. ఇక ఏమో మరి దీనికనే వేస్తుంటాం పెయింటింగ్ మంచిగా లేకపోతే భూమికి, ఇంకా బాగానే ఉన్నట్టుందని చెప్పి వదిలేసారు. టీతలు మార్చేసారు, బుష్ వర్క్ చేయించేసారు. ఆ రెండు బండ్లతో పోలిసి బండికి కొంచెం అంటే ఎట్లున్నదో అట్లా పెట్టేసారు. ఓన్లీ బుష్ వర్క్ కూడా చేసినట్టున్నారు. ఈడ మాత్రం కొంచెం పెయింటింగ్ అయింది, అది ఆరెంజ్ కలర్ కొట్టిర్రు. దీనికి సరిగ్గా కలవలేదు దానికి పెయింట్. ఏమో మరి ఈ బండి కొంచెం ఇక తక్కువనే పెయింటింగ్ గింటింగ్ అంతా అయింది. మరి ఈ బండి బాగుంది నాకు కానీ ఐడియా లేదు. కాకపోతే సీల్ టైర్లు ఉంటే నాకు బండికి బాగుంటుండే, సీల్ టైర్లు ఉంటేనే బండి చూడాలనిపిస్తుంది అన్నట్టు. ఈ 16 మోడల్ రెండు బండ్లు 17.5 లక్షలు చెప్తారు. 19 మోడల్ 19 మోడల్ 22.5 లక్షలు చెప్తారు. కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద నంబర్ వస్తుంది, ఫోన్ చేసుకోండి. చూసి పోయి దగ్గరికి పోయి ట్రయల్ రన్ కొట్టుకొని హ్యాపీగా మీకు నచ్చితే కొనుక్కోవచ్చు అన్నట్టు. ఈ గ్యారేజ్ జెడ్పీ రోడ్లో ఉంటుంది, హైదరాబాద్ అన్నట్టు. ఇది జెడ్పీ రోడ్లో ఉంటుంది. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. బండ్లు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కానీ కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఆయన చూసి పెడతాడు.